కృష్ణుడు పరమాత్ముడు కదండి, ఆయన వచ్చి ధర్మరాజుకు సేవ చేయడం ఏమిటి? ఇక్కడే గొప్ప విషయం. ఈ మాట ఎందుకన్నాడో తెలిసినా, అక్కడ లక్షల మందికి రోజు భోజనం పెడుతున్నారు. ఇంతలో కృష్ణుడు వచ్చి నన్ను ఏం పని చేయమంటావు అన్నాడు. నువ్వేం పని చేయదు బాబు, హాయిగా ఊరుకుంటే వినిపించుకోకుండా అందరూ భోజనం చేశాక ఏం చేసేవారంటే వాళ్ళు, ఈ ధర్మరాజు గారు అశ్వమేధయాగంలో భోజనం చేశాక ఎవరు ఆకులు వాళ్ళు ఎత్తడం మొదలుపెట్టారు ఆఖరణ. అప్పుడు కృష్ణుడు వచ్చి ఆకులు మాత్రం ఎత్తడానికి వెళ్ళలేదు, అక్కడే వదిలేయండి అన్నాడు. ఆ తర్వాత ఎంగిలాకులన్నీ తానెత్తాడు. 1,00,000 మంది తింటే ఈ ఎంగిలాకులు ఆయన ఎత్తాడు. ఒకదాని తర్వాత ఒకటి, ఒకదాని తర్వాత ఒకటి. జైమిని భారతంలో రాశారు అద్భుతంగా. ఆకులు కట్టెత్తే ఆయన తీస్తూ ఉంటే ఆ కట్ట కూడా ఎంగిలాకులు ఇలా పట్టుకుని ఎత్తాలి కదా. మానవమత్తుడు ఆ పని చేస్తున్నాడా? ఇవాళ కాస్త 10 రూపాయలు చేతిలో ఉన్నాడు ఎవడన్నా రే ఎత్తరా అంటాడు కానీ వీడు ఎత్తుతాడా? కృష్ణుడు పరమాత్మ ఎత్తాడు. ఎత్తగానే భీముడు నొత్తి నోరు కొట్టుకుని, ఇదేమిటే కనీసం వడ్డనన్నా చెయ్యి, అదేమన్నా ధర్మం, బూరెలు వేయి కావాలంటే, గారెలు వేయి కావాలంటే, పాయసం వడ్డించు కావాలంటే, అంతేగాని ఆకులు ఎత్తడం ఏమిటంటే వెర్రివాడా. ఇక్కడ ఈ యజ్ఞంలో ఒక చిన్న లోపం ఉన్నది, ఆ లోపం మీకు తెలియదు. ఆ లోపమే మీకు ఇదివరకు శాపమయ్యింది. ఒకప్పుడు రాజసూయాగంలో కూడా మీ అన్నయ్య ఆ చిన్న పొరపాటు చేశాడు, అందుకే మీరు అరణ్యవాస అజ్ఞాతవాసాలు చేయవలసి వచ్చింది. అన్నం పెట్టాక ఆకులు తిన్నవాళ్ళు ఎత్తేస్తే అది మనకి పాపమై శాపమై మనకి రాజ్యాన్ని దూరం చేస్తోంది. మీ అన్నయ్య గారు రాజసూయాగంలో ఈ ఆకులు ఎత్తేవాళ్ళని ఎత్తనివ్వకుండా వాళ్ళని వాళ్ళనే ఎత్తుకోమన్నాడు. ఎవరి ఆకులు వాళ్ళు ఎత్తారు, దాంతో దానికి తగిన ఫలితం రాలేదు. ఆయన అరణ్యవాస అజ్ఞాతవాసాలు మీతో కలిసి చేశాడు. ఇప్పుడు మళ్ళీ మీకు ఆ కష్టం రాకూడదు, మీకు నష్టం రాకూడదు. ఆకులు ఎత్తిన వాడికి అన్నం పెట్టిన వాడికంటే 100 రెట్లు ఎక్కువ పుణ్యం వస్తుంది. నేను ఎత్తాననుకో నా పుణ్యం మీది. అందుకని మీకు పుణ్యమును ధారపోసి మిమ్మల్ని అనుగ్రహించడానికి ఆకులెత్తే బాధ్యత నేను స్వీకరించాను అనగానే ఇప్పుడు అర్థమయ్యింది. అందుకని అప్పటి నుంచి పాండవులు ఆకులు ఎత్తడానికి వాళ్ళు వాళ్ళని పెట్టారు. అంతేగాని తిన్నవాడు ఎత్తకూడదు. మన ఇంటికి ఎవరైనా భోజనానికి వస్తే వాడిని మీ ఆకు మీరు తీయండి అనకండి. ఆకు వాడు తీస్తే మన పుణ్యం కూడా పోకే. అందువల్ల ఎట్టి పరిస్థితులలో కూడా ఆకులు మాత్రం అతిథి చేత ఎత్తించరాదు. మన ఇంట్లో వాళ్ళం మనం, లేక మన పనివాళ్ళైనా పర్వాలేదు, ఎంచేత మన పనివాళ్ళకి మనం డబ్బిస్తున్నాం కనుక వీళ్ళ చేత తప్ప అతిథుల చేత ఆకు ఎత్తించకూడదు. ఎక్కువ చోట అనమాట. అన్నం తింటూ ఉండగానే సగంలో వాడు ఆకలి మడుస్తాడు. ఎంత దరిద్రం అది. ఆకు మడవడం ఏంటి? అన్నం ఆకుతో సహితంగా తీయాలి. ఆఖరణ భోజనం చేశాక ఎంగిలాకు ఆకు కిందలో ఉండాలి. ఈ ఆకులు మడవడం ఎవరు నేర్పాడో తెలియదు. తురకాళ్ళ లక్షణం ఇది. అవి మనం నేర్చుకుంటున్నాం. ఎట్టి పరిస్థితులు గుర్తుపెట్టుకోండి. ఇక మీదట పెళ్లి కడితే మీకు ఒకవేళ ఇక తినాలని లేకపోతే ఆకు మడవకండి, అలా ఆపండి వద్దని. అంతేగాని ఆకు ఇలా సగం మడిస్తే ఇటు తిన్నవాడికి పెట్టినవాడికి కూడా పాపం అవుతుంది. దానివల్ల వర్షాలు కురవట. వర్షాలు కురవకపోవడానికి అది కూడా ఒక కారణం తెలిసిన మీకు. అందువల్ల ఆకులన్నీ అలాగే ఉంచాలి. ఆకు మీద ఆకు పెట్టి తీసేవాడు వేరే చోట పారేయాలి. సగంలో లేచిపోవడం, మధ్యలో అలా మడిచేయడం, ఇవన్నీ కూడా అశాస్త్రీయమైన విషయాలు. అందుకని శాస్త్రీయ విషయాలు ఇలాంటి చోట తెలుసుకోవాలి.